దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ కనిపిస్తుంది కొబ్బరి చెట్టు అండి. మా ఏమంటారు దొడ్లో ఉన్నది, మా ఇంటి ఆవరణంలో దొడ్డిలో ఉన్నది కొబ్బరి చెట్టు. ఇది మామిడి చెట్టు అండి, మా దొడ్లోనే ఉన్నది. ఇది మామిడి చెట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేమో జామ చెట్టు అండి. ఇదిగో చూడండి, ఇక్కడ జామకాయలు ఉన్నాయి కదా. ఇదిగోండి, ఇక్కడ జామకాయలు ఉన్నాయి చూసారా? ఇవి జామకాయల చెట్టు, ఇది జామ చెట్టు. ఇదేమో నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు అండి, ఇది కొత్తగా వేసాం. ఇదేమో పనస చెట్టు అండి. పనసకాయలు అక్కడ రెండు ఉన్నాయి చూసారు కదా, పనసకాయలు అవి. Praise the Lord. ఇవి పనసకాయలు, ఇవి రెండు. Thank you Jesus. ఇదేమో సీతాఫలం చెట్టు అండి. సీతాఫలం చెట్టు మా దొడ్లో ఉన్నది. సీతాఫలం మా దొడ్లో ఉన్నటువంటి సపోటా చెట్టు అండి. ఇది సపోటా కాయలు చూసారు కదా. ఇంకా చాలా కోసాం మేము ఈరోజు. అదేమో అరటి చెట్టు అండి. ఇప్పటికే చాలాసార్లు గెలలు వేసింది మా అరటి చెట్టు అది. ఇది దానిమ్మ చెట్టు అండి. దానిమ్మకాయలు చూశారు కదా, పెద్ద కాయలే పడ్డాయి ఈ సంవత్సరం. చూడండి, ఇదిగో దానిమ్మ చెట్టు. ఓకేనా? దానిమ్మకాయలు బాగానే పెద్దగా పడ్డాయి. ఇదేమో మా దొడ్లో ఉన్నటువంటి బొప్పాయి చెట్టు, బొప్పాయి కాయలు. దేవునికి స్తోత్రం. ఇదేమో అంజూరపు చెట్టు అండి. అంజూరపు చెట్టు హైదరాబాద్లో మీటింగ్కి వెళ్ళి తీసుకొచ్చాను. దీని కాయలు మొన్నటి వరకు ఉండేటివి లేవండి. అంజూరపు చెట్టు ఇది. Praise the Lord. చూశారు కదండి దేవుని బిడ్డలారా, మా తోటలో ఉన్నటువంటి, మా దొడ్లో ఉన్నటువంటి చెట్లు 10 రకాల చెట్లు. కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, ఏమండి అరటి చెట్టు, జామ చెట్టు, సపోటా చెట్టు, పనస చెట్టు, దానిమ్మ చెట్టు, బత్తాయి చెట్టు, అంజూరపు చెట్టు, మామిడి చెట్టు కూడా చెప్పినట్లున్నాను. ఈ 10 రకాల చెట్లు మా దొడ్లో కాస్తాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ సంవత్సరం మామిడికాయలు వచ్చాయి. అన్ని కాయలు కూడా ఆల్మోస్ట్ వచ్చాయి ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం పండుతూనే ఉన్నాయి. దేవునికి స్తోత్రం. నిమ్మ చెట్టు ఈ సంవత్సరం వేసాం. నిమ్మ చెట్టు కూడా ఒకటి చూపించగా. దేవునికి స్తోత్రం. ఈరోజు తేదీ 23వ తేదీ ఏప్రిల్ నెల 2024 25, 23వ తేదీ ఏప్రిల్ నెల.